తెలుగుదేశం పార్టీ ప్రతినిధిలాగా ఆయన చాలా ఎక్కువ మాట్లాడినారు. పురుగుల మందులు పెట్టినారు దానాగా, విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఈ విజిలెన్స్ రిపోర్టు అక్కడ ఉన్నటువంటి అధికారి మీద, అక్కడ జరుగుతున్నటువంటి ఆ తప్పుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యాలా అని నిశ్చయించిందే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు. వారు వృత్తిరీత్యా వెటర్నరీ డాక్టర్. ఆయన చాలా దూరదృష్టితో గోశాలను సంస్కరించాలా అన్న ఉద్దేశంతోనే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వెయ్యటమే కాకుండా 550 గోవులను రాజస్థాన్, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల నుంచి సాహీవాల్, గిర్, కాంక్రీజ్ ఇలా నాణ్యమైనటువంటి ఆవులను దాతల చేత, అది కూడా TV9 అధినేత అయినటువంటి శ్రీ రామేశ్వరరావు గారు, రిలయన్స్ ప్రపంచాన్నంతా కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి పారిశ్రామికవేత్తలైన రిలయన్స్ సంస్థ, అట్లాగే మద్రాసులో చాలా ప్రముఖమైనటువంటి జే స్క్వేర్ వాళ్ళ వ్యాపారాలు ఏంటో నాకు తెలియదు, ఆ సంస్థ, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ 550 గోవులను విరాళంగా వాళ్ళు కొని వెంకటేశ్వర స్వామికి విరాళంగా, అవి కూడా లారీలలో తెస్తే అంత దూరం ఆరోగ్య ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా భద్రతతో రైల్వే మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా రైల్వే వ్యాగన్ల ద్వారా మన గోశాలకు తరలించటం జరిగింది. ఇదంతా కూడా ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జవహర్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగింది. ఆయనే ఎన్డీడీబీతో మాట్లాడి పునరుత్పత్తి కేంద్రాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలి, అది కూడా ఈ 550 గోవుల ద్వారా మగ జంతువులు కాకుండా, అంటే ఎద్దు దూడలు కాకుండా 98% ఆవు దూడలను మాత్రమే ఆ ఆవులు కనే విధంగా ఆ పునరుత్పత్తి కేంద్రాన్ని ఎన్డీడీబీ వాళ్ల చేత 48 కోట్ల రూపాయల విరాళంతో వాళ్ల చేత ఒక ప్లాంట్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఇది మాకున్న చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నా. ఆనాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన వెటర్నరీ డాక్టర్ కాబట్టి ఇలా చేస్తే బాగుంటుందినని బోర్డు మెంబర్లమైనటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఒప్పించి చేసినటువంటి నిర్ణయం. అలాగే స్వామివారికి ఇప్పుడున్నటువంటి వెన్న నెయ్యి సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధితో తీసినటువంటి నెయ్యే తప్ప సాంప్రదాయ పద్ధతుల్లో తీసినటువంటిది కాదనని బైలోనా మెథడ్ ద్వారా, అంటే కవ్వం ద్వారా పాలను కాచి చిలికి వెన్నను తీసి దాన్ని చిలకటం ద్వారా, ఆ మజ్జిగను చిలకటం ద్వారా నాణ్యమైనటువంటి దేశవాళి నెయ్యిని ఉత్పత్తి చేసి రోజుకు 100 కేజీల నెయ్యి స్వామివారి అన్న ప్రసాదాలకి, ధూపదీప నైవేద్యాలకు వాడాలని ఒక గొప్ప నిర్ణయం దాదాపు 5 కోట్ల రూపాయలతో ఆ బైలోనా మెథడ్ దీనికి సంబంధించి మేము ప్లాంట్ను ఏర్పాటు చేయటం జరిగింది. అది పూర్తి కాకుండానే ఇప్పటికి 10 నెలలైంది. దాదాపు 95% పైగా పూర్తయినటువంటి ఈ రెండూ కూడా వీళ్ళొచ్చి ప్రక్షాళన ప్రారంభించినామని అందులోనే ఈవో గారు చెప్పారు, మేము వచ్చిన తర్వాత గోశాలలో సమూలమైనటువంటి మార్పులు చేశాము అని. మీరే సమూలమైనటువంటి మార్పులు చేయలేదని, సమూలమైనటువంటి మార్పులు చేయాలా అని నిశ్చయించినటువంటి ఆనాటి మీ senior executive officer Jawahar Reddy పెట్టినటువంటి ప్రతిపాదనలకే మీరు పూర్తి చేయలేదన్నటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ, ఆయన హయాంలోనే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మేము స్వామివారికి ప్రతిరోజు సుప్రభాత సేవ తర్వాత భగవంతునికి నివేదనగా పెట్టేటువంటి వెన్నని నవనీత సేవ అన్నటువంటి పేరుతో కొండ మీద నాణ్యమైనటువంటి సాహివాల్ గోవులను 8 ఎకరాల విస్తీర్ణం చేసి గోశాలను కొండ మీద విస్తీర్ణంలో ఈ సాహివాల్ గోవులతో తయారు చేసి అతో వచ్చినటువంటి పాలను శ్రీవారి సేవకుల చేత ప్రతిరోజు చిలికి ఆవెన్నను నవనీత సేవగా ప్రతిరోజు ఊరేగింపుగా మేము ఆ నవనీత సేవను తీసుకొని వచ్చినాము. మీ పాలనలో ఇక్కడ అపవాదు కాదు, ఇలా గోవులు మరణిస్తున్నాయి అని ఆవేదనతో నేను మాట్లాడితే నువ్వు దొంగ, నీ కథ చూస్తాం, నీ అంతు తేలుస్తాం, నిన్ను రాష్ట్రమంతా జైళ్లలో కుక్కుతాం, నీ కథ జగన్మోహన్ రెడ్డి కథ, మతాల మీద యుద్ధం ప్రకటిస్తాడా జగన్మోహన్ రెడ్డి అని ఈ రకమైనటువంటి దాడేంది? మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఒక ఆవు కూడా చచ్చిపోలేదు. దో మీ ఫామ్ మేనేజర్ చెప్తున్నాడు మీ పాలనలో 170 ఆవులు చచ్చిపోయినాయని. 170 కాదు, గత 3 నెలల్లో ఇంకా ఎక్కువ చచ్చిపోయినాయి అన్నదే నా మాట. నేను దానికి ఇంకా స్టికాన్ అయి ఉన్నా. అసలు నాకు అర్థం కాల, దీన్ని నిరూపణకు రావాల్సినటువంటి వాళ్ళు రాకుండా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరో ముగ్గురో నలుగురో శాసనసభ్యులు వీళ్ళేం నిర్ణయిస్తారయ్యా? వీళ్లకు గోశాలకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉంది? ఊరికే నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని తిట్టడానికి తప్ప.
ఇటీవల కాలంలో ఒక రాజకీయ పార్టీ ఆ ఆలయాన్ని అపవిత్రం చేయాలా, ఆ యొక్క అధికారుల్ని నిర్వీర్యం చేసి పాలక వర్గాన్ని కూడా అవమానకరంగా దూషించాలనే ఒక ప్రయత్నం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుపతిలో, తిరుమలలో అదే పనిగా చేస్తూ ఉన్నారు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం వస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నమే కానీ ఇంకా బాగా చేయండి లేదా ఈ విధంగా చేయండి ఇంకా మెరుగైన భక్తులకి మెరుగైన సేవలు వస్తాయని మాత్రం వాళ్ళు చెప్పరు. వాళ్ళు చే ప్రయత్నం అంతా ఏదో ఒక నెపం, ఒక బురద జల్లి ఆ వాతావరణాన్ని కలుషితం చేయడానికే వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం. బ్రహ్మోత్సవాల సమయంలో ఒక రకమైన నిందలు వేశారు, ముక్కోటి ఏకాదశి నాడు మరొక రకంగా, నిన్న అందరికీ ఆరాధ్యుడైనటువంటి కోదండరామస్వామి కళ్యాణం గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒంటిమిట్టలో చేస్తూ ఉంటే ఈ యొక్క గోశాల గురించి మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమర్థమవుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద నిందలు మోపడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దానివల్ల ఫలితాలు ఏమి లేవు. నిన్ననే మా పార్టీ కాదు, మాకు ఎలాంటి అలయన్సులు లేవు, సిపిఐ పార్టీ జాతీయ నాయకులు నారాయణ గారు గోశాలకు వెళ్ళారు. వారు ఏం చెప్పారు మీరు అందరూ విన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేవు, సజావుగా సాగుతూ ఉంది గోశాల, తిరుమల తిరుపతి పాలక వర్గం గోవుల్ని సంరక్షిస్తూ ఉంది అని చెప్పి వారు స్వయంగా చూసి స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా వీళ్ళకి తృప్తి లేదు. ఇవాళ ఛాలెంజ్లు, మీరు రాండి మేము రాండి, ఏమి ఛాలెంజ్లు చేస్తారు మీరు? ఎక్కడైనా సరే కొన్ని సహజ మరణాలు అనేవి ఉంటాయి. సహజ మరణాలను కూడా పాలక మండలి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమో వాటి వల్ల వచ్చింది అని చెప్పి నిందల్ని మోపడానికి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి నాస్తికుడు చేయడం ఇది నాస్తికత్వం అనిపించుకుంటుంది.